హాయ్ అండి, welcome to Storybook Audio. ఇక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రుద్రాని అందరి మాటలు విని చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. కౌసల్య గారు, ఇదిగో అమ్మాయి, నేను ఇంకా ఒప్పుకోలేదు అని అంటుంది కొంచెం సీరియస్గా. రుద్రాని తన దగ్గరికి వెళ్ళి, మా అమ్మమ్మ ఒప్పుకోకుండా మీరు ఏది అంటే అదే అమ్మమ్మ అని కౌసల్య గారి భుజం చుట్టూ చేతులు వేస్తుంది. కౌసల్య గారు రుద్రాణిని దగ్గరికి తీసుకుని, నువ్వు నా కన్నా కన్నావి తల్లి, నిన్ను ఒప్పుకోకుండా ఉంటానా అని నుదుటిపై ముద్దు పెడుతుంది. జై నేహ అప్పుడే కిందకు వచ్చి అందరూ హ్యాపీగా ఉండటం చూసి వాళ్ళ దగ్గరికి వెళ్ళి, ఏమైంది, ఎందుకు ఇంత హ్యాపీగా ఉన్నారని అడుగుతారు. వసు ఇద్దరి దగ్గరికి వెళ్ళి మోకాళ్ళపై కూర్చొని, జై నేహ మిమ్మల్ని ఒకటి అడుగుతా, దానికి మీరు ఆన్సర్ ఇవ్వాలి, ఓకేనా? ఇద్దరు సరే అని తలూపుతారు. వసు, విక్రమ్ బాబాయ్ రుద్రాణి పిన్ని ఇద్దరు జంట ఎలా ఉంటుంది? ఇద్దరు ఓ సూపర్గా ఉంటుంది. వసు, మరి వాళ్ళు ఇద్దరు పెళ్లి చేసుకుంటే మీకు హ్యాపీనా? ఇద్దరు చాలా అంటే చాలా. రుద్రాణి హ్యాపీగా ఫీల్ అవుతుంది. క్రాంతి తన బంగారం కంట్లో ఆనందం చూసి తన కంట్లో నీళ్లు తిరుగుతాయి. అప్పుడే అక్కడికి రేఖ లగేజ్తో వస్తుంది. రేఖ అందరిని చూసి, ఏంటి అందరూ అంత హ్యాపీగా ఉన్నారు అని అంటుంది. తన మాటకి అందరూ డోర్ వైపు చూస్తారు. రేఖ అందరి దగ్గరికి వెళ్ళి, ఏంటి అందరూ అంత హ్యాపీగా ఉన్నారు? క్రాంతి, నువ్వు వచ్చావుగా, ఇంకా మేము హ్యాపీగా ఉన్నట్టే అని గొనుగుతూ ఉంటాడు. రుద్రాణి అది విని క్రాంతి ఈ చేయిపై గిచ్చుతుంది. క్రాంతి ఆ అని మెల్లగా అని రుద్రాణి వైపు చూస్తాడు. రుద్రాణి క్రాంతి వైపు చూస్తుంది. క్రాంతి నోటి నోటిపై చేయి మూసుకొని ఓకేనా అన్నట్టు తలూపుతుంది. రుద్రాణి గుడ్. జానకి గారు, విక్రమ్ రుద్రాణి ప్రేమించుకుంటున్నారు, అది తెలిసి అందరూ హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. రేఖ, ఏంటి రుద్రాణి విక్రమ్ బావ ప్రేమించుకుంటున్నారా అని షాక్ అవుతుంది. జానకి గారు అవును. రేఖ అత్త నిజ ఇది నిజంగా గుడ్ గుడ్ న్యూస్ అని దగ్గరికి రుద్రాణి దగ్గరికి వెళ్ళి హగ్ చేసుకుని I am so happy Rudra అని అంటుంది. రుద్రాణి నవ్వుతుంది. తర్వాత అందరికీ తన అనుకున్న ప్లాన్ చెప్తుంది. అందరూ ప్లాన్ చాలా బాగుంది అని చెప్తారు. రుద్రాణి, ఆంటీ అంతా మీ చేతుల్లోనే ఉంది. జానకి గారు, ఆంటీ ఏంటి తల్లి, చక్కగా అత్తమ్మ అను. రుద్రాణి, అత్తమ్మ చెప్పింది అర్థమైంది కదా, విక్రమ్ని పెళ్లి చూపులకి రెడీ చేసే బాధ్యత మీది. అమ్మమ్మ మీరు ఇక్కడ ఉండకూడదు, నీతో పాటే క్రాంతి వాళ్ళ ఇంటికి వెల్ వచ్చేయాలి. క్రాంతి కూడా అక్కడే ఉంటాడు. లేకపోతే విక్రమ్ మీ హెల్ప్ కోసం లేదా క్రాంతి హెల్ప్ కోసం చూస్తాడు. కౌసల్య గారు అలాగే కన్నా. రుద్ర వసు రుద్ర వెళ్ళి పెళ్లి రుద్ర పెళ్లి చూపులు మీ ఇంట్లోనే ఏర్పాటు చేయొచ్చు కదా, ఎందుకు క్రాంతి వాళ్ళ ఇంట్లో ఏర్పాటు చేయడం? క్రాంతి నీది కోడి బ్రెయిన్ అని మళ్ళీ నిరూపించుకున్నావు. పెళ్లి చూపులు బంగారం ఇంట్లో ఏర్పాటు చేస్తే విక్రమ్కి డౌట్ రాదా? వసు కదా? క్రాంతి అందుకే ఆ కోడి బ్రెయిన్ కాస్త వాడమనే. వసు కోపంగా చూస్తుంది. రుద్రాని ఇంకా చాలా ఆపండి. క్రాంతి నువ్వు వెళ్ళి ఏర్పాటు చూడు అని తనని పంపిస్తుంది. వసు అక్కడి నుండి తన రూమ్కి వెళ్తుంది. అందరూ ఎవరి పనుల్లో వాళ్ళు బిజీ అవుతారు. సాయంత్రం విక్రమ్ లేచే టైంకి అందరూ అన్నీ రెడీ చేసి కూర్చుంటారు. రుద్రాని అది జరిగిందని విక్రమ్ వైపు చూస్తుంది. విక్రమ్ తనని అలాగే చూస్తాడు. రుద్రాని ఏంటన్నట్టు చూస్తుంది. విక్రమ్ తనని దగ్గరికి తీసుకుని నుదుటిపై ముద్దు పెడతాడు. రుద్రాని విక్రమ్ గారు. విక్రమ్ ప్లీజే, నువ్వు నన్ను రా అన్న పడతా కానీ గారు గీరు అని మాత్రం అనకు. రుద్రాని నవ్వుతూ సరే అని ఒకసారి నీ డ్రెస్ చూసుకో. విక్రమ్ తన డ్రెస్ చూసుకుంటాడు. ఇది లాస్ట్ టైం నా బర్త్డేకి నువ్వు ఇచ్చిన డ్రెస్ కదా? రుద్రాని అవును అని నవ్వుతూ చెప్తుంది. విక్రమ్ వామ్మో ఎంత ప్లాన్ చేసావే, పెళ్లి చూపులు అని తెలిసి నేను మూడాఫ్లో ఉండి ఏది సరిగ్గా పట్టించుకోను కాబట్టి ఇలా ప్లాన్ చేసావా అని తనని పట్టుకోవడానికి వెళ్తాడు. రుద్రాని తనకి దొరకకుండా రూమ్ అంతా తిప్పిస్తూ డోర్ తీద్దామని అనుకునేలోపు విక్రమ్ రుద్రాని చేయి పట్టుకుని అలాగే ఫోర్స్గా లాగి వెనక నుండి తనని పట్టుకుంటాడు. రుద్రాని వదలరా. విక్రమ్ వదలను, ఏం చేస్తావే? రుద్రాని విడిపించుకుంటా. విక్రమ్ అవునా, ట్రై చేయి. నా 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 రుద్రాని తన చేతులు విడిపించుకోవడానికి ట్రై చేస్తుంది కానీ తన వల్ల కావటం లేదు. అప్పుడే బయట నుండి డోర్ సౌండ్ వినిపిస్తుంది. విక్రమ్ రుద్రాని నుండి దూరం జరుగుతాడు. రుద్రాని నవ్వుతూ డోర్ ఓపెన్ చేస్తుంది. ఎదురుగా వసు రుద్ర. ఓ సారీ సారీ వదిన వెళ్దాం పదా అని అక్కడి నుండి రుద్రాన్ని తీసుకెళ్ళిపోతుంది. విక్రమ్ కూడా అందరితో జాయిన్ అవుతాడు. పంతులు గారు అప్పటికే జాతకాలు చూడడంలో పడిపోతారు. వీళ్ళు అందరూ ఇక్కడ మాట్లాడుకుంటుంటారు. కౌసల్య గారు రాము ఎలాగో విక్రమ్ కన్నాకి ముహూర్తాలు పెట్టిస్తున్నాం, వసుకి కూడా మంచి సంబంధం చూడు అని క్రాంతి వసుల వైపు ఓ ఓరకంట చూస్తుంది. క్రాంతి వసు కంగారుగా చూస్తుంటారు రాముగారి వైపు ఏం చెప్తాడా అని. రాముగారు అలాగే అమ్మా, నాకు తెలిసిన మంచి కుటుంబం ఉంది, వాళ్ళని రేపే రమ్మంటాను. క్రాంతి షాక్. వసు కంగారుగా డాడీ ఇప్పుడు నా పెళ్ళికి తొందరేమొచ్చింది, ఇంకా నా చదువు కూడా పూర్తి కాలేదు. రాముగారు అది కాదు తల్లి, ఆ అబ్బాయికి నువ్వంటే చాలా ఇష్టం, ఒకసారి చూడు, నచ్చితే నీ చదువు అయిపోయాక పెళ్లి చూద్దాం. వసు నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదు డాడీ. రాముగారు ఆ అబ్బాయిని చూడకుండా అలా ఎలా అంటావ్? వసు ఇష్టం లేదు అంతే. అందరూ వీళ్ళనే చూస్తున్నారు. రాముగారు అదే ఎందుకు? వసు ఇష్టం లేదు అంటున్నా కదా అంటుంది చిరాగ్గా. రాముగారు అదే ఎందుకు? కారణం ఉండాలి కదా కొంచెం వార్నింగ్ టోన్లో అంటాడు. వసు ఎందుకంటే నేను ఒకరిని ప్రేమిస్తున్నాను కాబట్టి. రాముగారు ఎవరిని? వసు ఇదిగో గుడిలో ధ్వజస్తంభంలా నిలబడ్డాడే వీడే అని క్రాంతిని అందరి ముందుకు లాగుతుంది. వసు మా మాటలకి తేరుకున్న క్రాంతి కంగారుగా అందరి వైపు చూస్తాడు. అందరూ వసు మాటలకి నవ్వుకుంటారు. వసు ఇక్కడ నేను సీరియస్గా మాట్లాడుతుంటే మీరందరూ నవ్వుతున్నారు. కౌసల్య గారు మీ ప్రేమ గురించి మా అందరికీ తెలుసు అని నవ్వుతూ చెప్తుంది. క్రాంతి వసు ఇద్దరు షాక్. వసు మీకు ఎలా అయితే మీకు ఎలా తెలుసు? కౌసల్య గారు ఎలా అంటే కన్నా తన ప్లాన్ చెప్పాక క్రాంతి ఇంటికి నువ్వు వాడి మీద కోపంగా రూమ్లోకి వెళ్ళాక నన్ను కన్నా మాకు ఓ మీరు లవ్ చేసుకుంటున్నారని విషయం చెప్పింది. ఇద్దరు రుద్రాని వైపు చూస్తారు. రుద్రాని నవ్వుతూ వాళ్ళని చూస్తుంది. క్రాంతి వసు ఇద్దరు వెళ్ళి రుద్రాణిని హగ్ చేసుకుంటారు. తర్వాత క్రాంతి విక్రమ్ని చూస్తుంది. అప్పుడే అక్కడికి ఇద్దరు వ్యక్తులు వస్తారు. వాళ్ళని చూడగానే అందరూ షాక్. విక్రమ్ రుద్రాని క్రాంతి వాళ్ళ దగ్గరికి వెళ్ళి విజ్జు మౌని ని what a sudden surprise అని అందరూ గ్రూప్ హగ్ చేసుకుంటారు. విజ్జు సర్ప్రైజ్ ఇవ్వాలనే చెప్పలేదు కానీ ఏం జరిగింది ఇక్కడ? క్రాంతి మన విక్రమ్ బంగారం పెళ్లి చూపులు జరిగాయి. ఇద్దరు షాక్. ఏంటి? క్రాంతి అవును ఇద్దరు ప్రేమించుకుంటున్నారు. మౌని మాకు తెలియకుండా ఎప్పుడు ఎలా? క్రాంతి అవన్నీ తర్వాత, ముందు ఫ్రెష్ అయ్యి రండి. సరే అని ఇద్దరు ఫ్రెష్ అయి వచ్చి కూర్చుంటారు. కూర్చున్నాం అనే మాటే కానీ ఇద్దరు ట్రైన్లో జరిగిన సీన్ గుర్తొస్తుంటుంది. వాళ్ళ మనసులో ఒక రకమైన అలజడి. అప్పుడే అక్కడికి ఇద్దరు వ్యక్తులు వస్తారు. వాళ్ళని చూడగానే అందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు. రుద్రాని మమ్మీ అంటూ పరిగెత్తుకుంటూ వెళ్ళి తన్ని హగ్.